న్యూ రాజరాజేశ్వరపేటలో ఇంకా డయేరియా అతిసార కేసులు వస్తూనే ఉన్నాయి. సంఖ్య తగ్గింది తప్ప పూర్తిగా అదుపులోకి రాలా. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పదుల సంఖ్యలో రోగులు ఇంకా ఉన్నారు. అలాగే వాంతులు విరోచనాలతో జనం వస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా నిన్న కలెక్టర్ల మీటింగ్లో మాట్లాడుతూ దీని మీద శ్రద్ధ పెట్టండి అన్నారంట. ఎందుకు ఇప్పుడు దాకా కారణాలు నిర్ధారించలేదని ఆయన కూడా అడుగుతున్నారు. మరి ఆయన అడిగితే సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు? ఇది అధికార యంత్రాంగం వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం కూడా. ఇరవై రోజుల నుండి నీళ్లు బాగోలేదని జనం ఫిర్యాదు చేస్తున్నా ముందెందుకు పట్టించుకోవాలా? రెండోది, వాంతులు విరోచనాలు అవుతాయంటే కేసులు వస్తామంటే దాన్ని ఫస్ట్ పట్టించుకోవాలా? వచ్చిన తర్వాత కావాల్సినటువంటి సదుపాయాలు లేదు, రాకుండా ఏం చేయాలి అనే దాని మీద లేదు. ఇప్పటికి వారం పది రోజులు అయింది. ఈ అతిసార వాంతులు విరోచనాలు దీనివలన వచ్చిన కారణం ఇంతవరకు నిర్ధారించారా? ఏ ఎందుకు తెలియలేదా మీకు? వైద్య ఆరోగ్య శాఖ ఏం చేస్తూ ఉంది? కార్పొరేషన్ ఏం చేస్తూ ఉంది? అంటే మీకు తెలిసి కూడా తొక్కి పడుతున్నారు. అంటే ఇది బయటకు వస్తే నీళ్ల వల్ల అంటే మా ప్రభుత్వ తేడా, కార్పొరేషన్ యొక్క వైఫల్యం అని అంగీకరించాల్సి వస్తుంది. బాధ్యులు ఎవరు? వందల మంది ఆసుపత్రి పాలయ్యి జనాన్ని ఇలా ఇబ్బందులో పెట్టి నలుగురు చనిపోయారు. ఎవరు బాధ్యత వహించాలి? ఏ ప్రభుత్వం చేతులు దులుపుకుంటుందా? అసలు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో జరిగితే ఎక్కడ ఎమ్మెల్యే, ఎక్కడ ఎంపీ? మీది కాదా బాధ్యత? ఓ అని మీకు తెలీదు, వచ్చిన తర్వాత పట్టించుకోవాలి కదా, యంత్రాంగాన్ని కదిలించాలి కదా. పైనుండి ఆదేశాలు ఇస్తే సరిపోయిందా? అంటే ఓట్లప్పుడు తప్ప మామూలప్పుడు జనానికి మీకు ఏమేమి పట్టదా? ఎన్ని బాధలు పడతా ఉన్నారు. దానికి తోడు ఒక్కొక్కళ్ళు ప్రైవేట్ ఆసుపత్రుల్లో వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. ఆ డబ్బు వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వాలిగా. అలాగే ఇప్పుడు డబ్బు గవర్నమెంట్ ఆసుపత్రిలో వైద్యం జరిగిన వారం రోజులు ఇళ్లలో ఉన్నవాళ్ళు పని చేసుకోవట్లా. పని చేసుకోకపోతే వాళ్ళు ఎలా బతుకుతారు? కనీసం వాళ్ళకి ఒక పదివేల రూపాయలు తక్కువ కాకుండా ఈ వాంతులు విరోచనాల కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయాలి. షాపులన్నీ చికెన్ షాపులు, టీ దుకాణాలు అన్నీ మూసేశారు. ఆరోగ్యం కోసం మంచిదే. ఏ మరి ఆ కుటుంబాలు ఎలా గడవాలి? ఆ చిన్న వ్యాపారాన్ని ఆదుకోవటానికి ఏం చేయాలి? టీ దుకాణాలు మూసారు, బార్లు మాత్రం ఓపెన్ చేసి ఉంచారు. మంత్రి గారి దగ్గర గొడవ చేస్తే అప్పుడు మూయించారు. ఇదేనా మరి వాళ్ళ ప్రభుత్వం చేయాల్సిన పని? దానికి తోడు మరి ఎవరు ఇంట్లో వంట చేసుకోవాలంటే పనులేయి, వాళ్ళు నిత్యావసర సరుకులు ఇవ్వచ్చు కదా. అట్లాగే మంచినీటి పైప్ లైన్లు దెబ్బతిన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లలో అపార్ట్మెంట్లు, ప్రభుత్వం కట్టిన అపార్ట్మెంట్లో డ్రైనేజీ సక్రమంగా లేదు, కళ్ళకి కనపడతా ఉంది. మేము ఇచ్చేసాం, మీ చావు మీరు చావండి అని అంటున్నారు. పారిశుధ్యం సక్రమంగా లేదు.
అంత ముందేనో కరోనా, ఆ తర్వాత బుడమేరు వరదలు, ఇప్పుడేనో డయేరియా. ఇంకా అసలు సామాన్యులు ఎలా బతుకుతారు? ప్రభుత్వం ఏదైనా వస్తే మా గొప్పతనం, సూపర్ సిక్స్ అవి ఇవి చెప్తారు. జబ్బు చేసి జనం ఆసుపత్రి పాలైతే మాకేమీ సంబంధం లేదన్నట్టుగా చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇంత నిర్లక్ష్యం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తగదు. మరి వాళ్ళ తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా బాధ్యత వహించాలి నాయకులు. దానికి తోడు కార్పొరేషన్లో వైసీపీ అధికార పక్షంలో ఉంది. మేయరు బాధ్యతలన్నీ మీకున్నాయి, ఐదేళ్ల నుంచి పరిపాలన చేస్తున్నారు. కార్పొరేషన్ మంచినీటి వస్తే మీకు బాధ్యత లేదా? మీరు చేతులు దులుపుకుంటారా? కౌన్సిల్ మీటింగ్ అయ్యరా? మాట్లాడరా? అందుకని ముఖ్యమంత్రి గారు అధికారులకు చెప్పడంతో కాదు, ఇది వ్యవస్థల వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం. బాధ్యత మీరు గుర్తించండి, చర్యలు తీసుకోండి. ఇప్పటికైనా సరే ప్రజల ఆరోగ్యాలను కాపాడండి. ఇది రాజరాజపేటే కాదు, వైరల్ జ్వరాలు విజయవాడే కాదు, మొత్తం అన్ని చోట్ల ఉన్నాయి. ప్రజారోగ్యాన్ని కాపాడటానికి తగిన చర్యలు తీసుకోండి, ప్రజల ప్రాణాలు కాపాడండి. దీనికి ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాలని సిపిఎం తరఫున మేము డిమాండ్ చేస్తాం.